హలో, కిసాన్ చాయిసా అండి?
అవునండి, kisan choice ఆఫీసే అండి, చెప్పండి.
పొన్నికల్ అండి మాది. మీ డీలర్ కాడ తీసుకున్నాను 139F తీసుకుని 3 నెలలు అయిందండి అది. అయితే రిపేర్ చేయించాడు, పెద్ద సామాన్లు కూడా ఏం పోలేదండి. మీ మెకానిక్ డబ్బులు అడుగుతున్నాడండి.
రైతు సోదరులకి విజ్ఞప్తి ఏంటంటే, Kisan Choice Ultra 139F ఎవరన్నా కానీ కొన్నప్పుడు డీలర్ దగ్గర కానీ మా దగ్గర కానీ కొనుగోలు చేస్తే 6 నెలలు కంప్లీట్ ఇంజిన్ గ్యారంటీ అనేది ఇస్తున్నాము. బోరుకి కానీ, పిస్టన్ కానీ, క్రాంక్ షాఫ్ట్ కానీ, కార్బొరేటర్ కూడా ఫుల్ గ్యారంటీ ఇస్తున్నాం. 6 నెలలు ఏ రిపేర్ వచ్చినా కానీ ఇంజిన్ కి ఫ్రీగా అయితే సర్వీస్ చేయబడుతుంది. మా డీలర్ దగ్గర కానీ మా దగ్గర కానీ ఈ సర్వీస్ అయితే ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేప్పటికల్లా స్ప్రేయర్ 12,500కి అయితే రైతు సోదరులకైతే ఇస్తున్నాం. మరి స్ప్రేయర్ కొన్నప్పుడు కంపల్సరీగా ఇటువంటి బిల్ అయితే మీరు తీసుకోండి, డీలర్స్ దగ్గర కానీ మా దగ్గర కానీ. దీంట్లో క్లియర్ గా మేము రాసిస్తున్నాం 6 నెలలు అన్ని పార్ట్స్ కి ఏమేమి గ్యారంటీ వస్తుందో. సో ఇదైతే రైతు సోదరులు అయితే గుర్తు పెట్టుకోవాలి. మరి ఇటువంటి బిల్లు తీసుకోవాలని అయితే మేము సూచిస్తున్నాం.